రెండేళ్లు కూడా కాలేదు, అప్పుడే తెలంగాణలో మళ్లీ ఎలక్షన్ల హడావిడి మొదలైపోయింది. ఆషామాషీ కాదు, అసలు సిసలు ప్రజానాడి తెలిసే స్థానిక ఎన్నికకు నగారా మోగింది. అసలు జరుగుతాయా లేదా అనే సందిగ్ధత నడుమ ఈసీ షెడ్యూల్ని విడుదల చేసేసింది. మరేంటి, గ్రౌండ్ లెవెల్లో గరం గరం రాజకీయం ఖాయమా? సెగలు పుట్టించడం తథ్యమా? ఏమో, పార్టీలు తొడగొడుతున్న తీరు చూస్తే మాత్రం అది నిజమే అనిపిస్తోంది.
తెలంగాణలో స్థానిక సమరానికి ఎన్నికల సంఘం నగారా మోగిస్తే రాజకీయ పార్టీలు సమర శంఖం పూరిస్తున్నాయి. అధికార పక్షం ఇజ్జత్ కి సవాల్ అనుకుంటుంటే పట్టు నిలుపుకొని పతారా చూపాలని చూస్తున్నాయి ప్రతిపక్షాలు. బీసీలకు 42% రిజర్వేషన్ల అంశం తెరమీదకు తీసుకొచ్చిన అధికార కాంగ్రెస్ చట్టం చేయాలని చూసినా, ఆర్డినెన్స్ ద్వారా అమలు చేయాలని ప్రయత్నించినా కుదరకపోవడంతో ఇప్పుడు జీవో తీసుకొచ్చి రిజర్వేషన్లు ఫైనల్ చేసేసింది. ప్రభుత్వం సన్నద్ధతను తెలియజేయడంతో లోకల్ బాడీ ఎన్నికలకు షెడ్యూల్ ప్రకటించింది ఈసీ.
ఇది 9వ తేదీ నుండి ప్రారంభమవుతుంది. 9 అంటే మనం అందరం పండగలు చేసుకున్న తర్వాత 9వ రోజు గురువారము ఉదయము ఎలక్షన్ నోటీసు అన్నది 9వ తేదీ నుంచి మొదలవుతుంది. ఆ రోజు నుంచి నామినేషన్స్ వేయవచ్చును. అయితే ఇది దఫాల వారీగా ఉన్నాయి కాబట్టి మొదట ఎంపీటీసీ అండ్ జెడ్పీటీసీ స్థానాలకు, పిదప గ్రామ పంచాయతీలు అలాగే వార్డు స్థానాలకు ఉన్నటువంటి వేకెన్సీస్కి ఈ ఎన్నికలు అనేవి నిర్వహింపబడతాయి.
అసెంబ్లీ ఎన్నికలు, ఆ వెంటనే పార్లమెంట్ ఎన్నికలు బీఆర్ఎస్ కు భారీ షాకిస్తే కాంగ్రెస్ బీజేపీలలో జోష్ని నింపాయి. ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాషాయం కాసింత అదనపు జోష్ తెచ్చుకుంది. దీంతో ఇప్పుడు రాబోతున్న స్థానిక ఎన్నికల్లో అదే తరహా సత్తా చూపించాలని అధికార పార్టీగా కాంగ్రెస్ ఉవ్విళ్లూరుతుంటే మరో జాతీయ పార్టీ బీజేపీ సైతం సై అంటోంది. వరుస ఓటములతో కుదేలైన ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ గ్రౌండ్ లెవెల్ ఎన్నికల్లో గట్టిగా కొట్టి తమ పవర్ తగ్గలేదని నిరూపించుకోవాలని తహతహలాడుతోంది. ప్రధానంగా రెండేళ్ల కాంగ్రెస్ పాలనపై ప్రజలు తీవ్ర అసంతృప్తిగా ఉన్నారంటోంది బీఆర్ఎస్. అందుకే ఏ ఎన్నికలు వచ్చినా కేసీఆర్ నాయకత్వమే కావాలనుకుంటున్నారని, ఇప్పుడు జరగబోయే స్థానిక ఎన్నిక సమరానికి సిద్ధంగా ఉన్నామని ప్రకటించారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్.
రాబోయే రోజుల్లో వచ్చేది గల్లీ ఎలక్షన్ అయినా ఢిల్లీ ఎలక్షన్ అయినా ఖచ్చితంగా ప్రజలు తిరిగి కేసీఆర్ గారు మళ్ళీ రావాలి, తెలంగాణ రాష్ట్రానికి సారథ్యం వహించాలి అనే ఒక స్పష్టమైన ఆలోచన విధానానికి వచ్చినట్టుగా కనబడతా ఉన్నది. ఇవాళ మీరు చూస్తూ ఉన్నారు, గ్రామాలలో రైతులు ఏ పరిస్థితిలో ఉన్నారో మీరు చూస్తూ ఉన్నారు. ఎరువుల కోసం చెప్పుల జాతరలు, ఎరువుల కోసం ముష్టి యుద్ధాలు చేసుకునే పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ వచ్చింది. కాబట్టి రైతులు ఆగ్రహావేశాలతో ఉన్నారు గ్రామాల్లో.
అయితే ప్రజలంతా తమ పక్షమే అంటోంది అధికార కాంగ్రెస్ పార్టీ. ప్రభుత్వ వ్యతిరేకత కేవలం ప్రతిపక్షాల సృష్టి అంటున్న కాంగ్రెస్ నేతలు ప్రజలంతా ప్రజాపాలనతో సంతోషంగా ఉన్నారంటున్నారు. స్థానిక ఎన్నికల్లో మరోసారి విజయబావుటా ఎగరేస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు.
ఎవరి తరిమి కొట్టిన 2 ఏళ్ల కింద తెలుసు. ఇప్పుడు మళ్ళీ రేపు లోకల్ బాడీస్లో ఎట్లా ఎవరు తరిమి కొడతారు, ఏం చూసి తరిమి కొడతారు?
ఏం దేని చూసి మేము కొత్త కోపాన్ని కాళ్ళు ఇచ్చినందుక, ఒక డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చినందుక, సన్న బియ్యం ఇస్తున్నందుక, లేకుంటే మనము డైట్ ఛార్జెస్ పెంచినందుక, దేనికోసం తరిమి కొడతారో ప్రజల్లో పోదాము.
అటు కాంగ్రెస్ కాదు, ఇటు బీఆర్ఎస్ కాదు, తెలంగాణ జనం తమ వైపు చూస్తున్నారంటోంది బీజేపీ. ఈసారి గ్రౌండ్ లెవెల్లో బలంగా కొడతామని ధీమా వ్యక్తం చేస్తున్నారు కాషాయ నేతలు. ఇప్పటి వరకు చట్టసభల్లోనే కనిపించిన కాషాయం ఇక ముందు స్థానిక సంస్థల ఎన్నికల్లో గుబాళించడం ఖాయమంటున్నారు. తద్వారా అసెంబ్లీలో అధికార పక్షంగా అడుగుపెట్టేందుకు మార్గం సుగమం చేసుకుంటామనే ధీమాతో ఉన్నారు.
కాకి లెక్కలు చెప్తూ మభ్యపెట్టే ప్రయత్నం చేస్తేనే నమ్మి మోసపోవడానికి బీసీలు సిద్ధంగా లేరు. తప్పకుండా వారికి భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పేదానికి బీసీలంతా కూడా ఐక్యం కాబోతున్నారు.
ఎవరి ధీమా ఎలా ఉన్నా స్థానిక ఎన్నికల్లో జనం నాడి ఏమిటన్నది ఇప్పుడు ఆసక్తి రేపుతోంది. ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత ఉందంటున్న బీఆర్ఎస్ అది స్థానిక ఎన్నికల్లో స్పష్టంగా బయటపడడం ఖాయమంటోంది. ఇప్పటికే కాంగ్రెస్ బాకీ కాడు అంటూ క్షేత్రస్థాయిలో ప్రభుత్వంపై పోరాటానికి సన్నద్ధమవుతోంది బీఆర్ఎస్. 6 గ్యారెంటీల విషయంలో కాంగ్రెస్ను ఇరుకున పెట్టే ప్రయత్నం చేస్తోంది. ప్రతికూల పరిస్థితులు ఉన్నా ప్రజలు తమకే జై కొడతారన్న విశ్వాసంతో ఉన్నారు కాంగ్రెస్ నాయకులు. ప్రధానంగా బీసీ రిజర్వేషన్ల అంశం తమకు కలిసొస్తుందనే ధీమాతో ఉంది అధికార పార్టీ. గతంలో ఎవ్వరూ చేయని కులగణనను తాము చేశామంటున్న కాంగ్రెస్ అందుకు అనుగుణంగా స్థానిక ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు ఇచ్చి మాట నిలబెట్టుకున్నామనే నినాదాన్ని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నంలో ఉంది. ఇదే అంశాన్ని హైలైట్ చేస్తూ ఓట్లు అడిగే వ్యూహంలో హస్తం పార్టీ ఉంది. అయితే యూరియా ఇబ్బందులు, అమలు కాని పలు ఎన్నికల హామీలు ఆ పార్టీకి ఇబ్బంది కలిగించే అవకాశమూ ఉంది. దీంతో అధికార పార్టీ ఆ పరిస్థితి నుంచి ఎలా గట్టెక్కుతుందన్నదే ఆసక్తికరం. రెండుసార్లు బీఆర్ఎస్ కు ఛాన్స్ ఇచ్చాం, ఒకసారి కాంగ్రెస్ కు ఛాన్స్ ఇచ్చాం. ఇక బీజేపీ పాలనను కూడా చూడాలని తెలంగాణ ప్రజలు కోరుతున్నారంటోంది కాషాయ సేన. అందుకే అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఈ స్థానిక సమరంలో తమకు మెజారిటీ సీట్లు కట్టబెడతారని ధీమా వ్యక్తం చేస్తున్నారు. క్రమక్రమంగా పెరుగుతున్న పార్టీ గ్రాఫే దానికి నిదర్శనమంటున్నారు. నిజానికి అసెంబ్లీ ఎన్నికలు జరిగిన వెంటనే, అంటే ఏడాది కిందటే ఈ స్థానిక ఎన్నికలు జరగాల్సి ఉంది. అనివార్య కారణాలతో వాయిదా పడ్డాయి. కానీ అప్పుడే జరుగుంటే ఇంత హైప్ వచ్చుండేది కాదన్నది రాజకీయ వర్గాల అభిప్రాయం. రాబోయే అసెంబ్లీ ఎన్నికలకు ప్రీ ఫైనల్స్ గా భావించే పరిస్థితి కూడా ఉండేది కాదంటున్నారు విశ్లేషకులు. అయితే రాష్ట్రంలో అధికార మార్పిడి జరిగిన 2 ఏళ్ల తర్వాత జరుగుతున్న ఎన్నికలు, అందులోనూ అసలు సిసలు ప్రజాభిప్రాయం వ్యక్తమయ్యే స్థానిక ఎన్నికలు. దీంతో ఖచ్చితంగా కాంగ్రెస్ పాలనకు ఇవి రెఫరెండంగానే భావించాల్సి ఉంటుందన్న అభిప్రాయము రాజకీయ వర్గాల్లో వ్యక్తమవుతుంది. ఒక రకంగా చెప్పాలంటే పార్టీలకే కాదు, నాయకులకు కూడా ఈ ఎన్నికలు ప్రతిష్టాత్మకమనే చెప్పుకోవాలి. ఏమాత్రం ఫలితాలు కింద మీద అయినా ముఖ్య నాయకులపై చూపే ప్రభావం మామూలుగా ఉండదు. కుర్చీలు కదిలిపోయే ప్రమాదం లేకపోలేదన్న ప్రచారమూ ఉంది. జిల్లాల ఇన్ఛార్జ్ మంత్రులకు, ఆయా జిల్లాల పార్టీ అధ్యక్షులకు ఇదో అగ్ని పరీక్ష అనడంలో సందేహం లేదు. మరి ఏం జరుగుతుందో చూడాలి.